హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసి బ్లౌజ్ కటింగ్ మరియు స్టిచ్చింగ్ చూపించబోతున్నాను. మొదటగా ఆది బ్లౌజ్ తీసుకొని బ్యాక్ పార్ట్ వైపు ఉన్న కప్పునైతే కొలుచుకోవాలి. తర్వాత బ్లౌజ్ మొత్తం ఎంత లూజ్ ఉందో ఉన్నదానికన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుందాం. సైడ్కు కూడా ఎంత బారుందో మార్కింగ్ అయితే చేసుకుందాం. టేపు తీసుకొని బ్లౌజ్ పొడవు మొత్తం చెక్ చేసుకోవాలి. ఖర్చుతో కలిపి 13 ఇంచులతో మార్కింగ్ చేశాను. నెక్కు పైన 2 ఇంచులు, షోల్డర్ 2.5 ఇంచులతో మార్కింగ్ చేశాను. ఇంకా డౌను 5 ఇంచులతో మార్కింగ్ చేశాను. నెక్ డౌను 2 ఇంచులు మార్కింగ్ చేశాను. వీటన్నింటిని కలుపుతూ లైన్స్ కొట్టుకోవాలి. చంక వద్ద రౌండ్కు 1.5 ఇంచులతో మార్కింగ్ చేసి నెక్కు 1 ఇంచుతో మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన దాని మీదనే పూర్తిగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ అయితే కట్ చేసుకుందాం. హ్యాండ్స్ కోసం క్లాత్ను 4 మడతలుగా వేసుకోవాలి. హెమ్మింగ్ కోసం 1 ఇంచు ఎక్స్ట్రా పెట్టుకొని ఆది బ్లౌజ్ తోటి కొలతనైతే చూసుకుందాం. సేమ్ ఆది బ్లౌజ్ ప్రకారమే మార్కింగ్ అయితే చేసుకొని కట్ చేసుకోవాలి. సెంటర్ పాయింట్ కోసం ఒక టక్స్ అయితే ఇచ్చుకుందాం. ముందు పార్ట్ కోసం ఒక హాఫ్ ఇంచు క్లాత్ అయితే కట్ చేసుకుందాం. అక్కడ కూడా టక్స్ అనేది పెట్టుకోవాలి. ఇక మిగిలిన క్లాత్లో ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేసుకుందాం. ఓపెనింగ్స్ అనేవి మనకు ఎదురుగా ఉండాలి. బ్యాక్ పార్ట్ తోటి ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేసుకోవాలి. సేమ్ నెక్ తప్పించి మిగిలిన పార్ట్ మొత్తం కూడా దానిలాగే మార్కింగ్ వేసుకుందాం. ఆది బ్లౌజ్ తీసుకొని ముందు పార్ట్ యొక్క ఉక్సుల పట్టీతోనైతే నెక్కునైతే కొలుచుకోవాలి. షేప్ బెల్ట్ దగ్గర ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకొని మార్కింగ్ అయితే పెట్టుకొని కట్ చేసుకోవాలి. మీకు ఈ వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రంట్ పార్ట్కి డాట్స్ వేసుకోవటానికి ఇలా మూడు వైపులు టక్స్ అనేది పెట్టుకోవాలి. షేప్ బెల్ట్ కోసం క్లాత్ను 4 మడతలుగా వేసుకొని మార్కింగ్ చేసుకొని కట్ చేసుకుందాం. బ్లౌజ్ క్లాత్కు అంచులు అంటే చివర్లు ఉంటాయి కదా, వాటిని బ్యాక్కు నడుం పట్టీకి వేయటానికి యూజ్ చేసుకోవాలి. అలాగే ఉక్సుల పట్టీకి కూడా కట్ చేసుకోవాలి. ఇక కటింగ్ అయితే కంప్లీట్ అయ్యిందండి. ఇక స్టిచ్చింగ్ మాత్రమే ఉంది, అది కూడా వస్తుంది, చూసేయండి. అందరూ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ అనేది చేయడం లేదు. మీరు చేసే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్టు ఇస్తుంది. ఈ వీడియోస్ మీకు ఉపయోగపడినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.